Hi hello friends, welcome to my channel Vijji's Beauty Book. ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్న టాపిక్ వచ్చేసి మీషో హాల్ అనమాట. సో మీషో హాల్లో నేను తీసుకున్న కొన్ని డ్రెస్సెస్ అనేది మీతో కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా మంది ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో నాకు కొన్ని మీషో డ్రెస్సెస్ అనేది స్క్రీన్ షాట్ చేసి అది ఇన్స్టాగ్రామ్లో పెట్టి అక్క ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి మీషోలో రివ్యూ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. సో చాలా మంది చాలా డ్రెస్సెస్ పెడుతున్నారు, అన్నీ నేను చేయలేకపోయినా అందులో మీకోసం కొన్ని నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో నాకు వేసుకోవాలి తీసుకోవాలి అనిపించినవి అండ్ మీకు షేర్ చేయాలి అనిపించినవి కొన్ని సెలెక్ట్ చేసుకొని నేను డ్రెస్సెస్ అనేది పర్చేస్ చేయడం అయితే జరిగింది మీషోలో. అవి మీకోసం ఈరోజు ఈ వీడియోలో అవి ఎలా ఉన్నాయి క్వాలిటీ అన్నది నీట్గా క్లీన్గా నా సొంత ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను. సో దాని తర్వాత మీరు తీసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. సో ఇన్ని డ్రెస్సెస్ అయితే నేను మీషో నుంచి పర్చేస్ చేయడం అయితే జరిగింది. సో ఇందులో నాకు ఏది బాగుందో అది నేను మీకు క్లియర్గా చెప్తాను, అది మీకు నచ్చితే తీసుకోవచ్చు, మళ్ళీ చెప్తున్నాను. సో చాలామంది రివ్యూ చేయమని అడుగుతున్నారు కాబట్టి, అలాగే మన ఛానల్లో ఇప్పటి వరకు నేను పెట్టిన రివ్యూస్లో చాలామంది కామెంట్ కూడా చేశారు, అక్క బాగా చెప్తున్నారు, మంచిగా రివ్యూస్ ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. సో అందువల్ల ఇంకా మంచిగా ఇంట్రెస్ట్గా నాకు చేయడానికి కొంచెం ఇష్టంగా నేను చేస్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా ఈ వీడియోని కూడా సపోర్ట్ చేయండి. అండ్ అలాగే వీడియోని చూస్తూ కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి రివ్యూస్, స్కిన్ వైటింగ్ వీడియోస్ అవన్నీ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ పెట్టి వెళ్ళండి, అప్పుడు నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి సో కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో అది అయితే నేను ఇప్పుడు పార్సిల్స్ అన్ని మీకు ఓపెన్ చేసేసి ఏమేమి తీసుకున్నాను అన్నది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసరికి నేను తీసుకున్న పార్సిల్స్ అన్ని ఇక్కడ స్క్రీన్లో యాడ్ చేస్తాను, వీలుంటే వేసుకున్న పిక్స్ వీడియోస్ యాడ్ చేస్తాను, లేదంటే నార్మల్గా చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ డ్రెస్ వచ్చేసరికి తీసుకున్నాను అనమాట, ఎం సైజ్. సో ఇది ఒక స్టైలిష్ జాకెట్ అని చెప్పచ్చు. సో ఇట్లా అయితే వచ్చింది, మనకి స్క్రీన్లో ఏ విధంగా ఉందో అదే విధంగా మనకి వచ్చిందనమాట. ఇది షర్ట్. సో ఈ విధంగా అయితే షర్ట్ అయితే ఉందన్నమాట. సో మనకి లోన వేసుకునే ఒక ఇలాంటిది కూడా ఇచ్చారు. సో ఇది స్టిచబుల్ అనమాట, మనకి ఫిట్గా ఉంటుంది, మన బాడీకి తగ్గట్టుగా ఇది మనకి ఉంటుందన్నమాట. ఇలా స్టిచబుల్ ఇలా ఉంటుంది. దీనిపైన మనం స్టైలిష్గా ఈ షర్ట్ అనేది వేర్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. అలాగే వైట్ అండ్ బ్లాక్ షర్ట్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి టాప్ అనమాట, ఇది లోన టాప్, అలాగే ఇది వైట్ బ్లాక్ షర్ట్ అనమాట. సో మంచి వెస్ట్రన్ టైప్లో ఇది మనకి స్టైలిష్గా అయితే ఉంటుంది వేర్ చేసుకుంటే. సో క్వాలిటీ అయితే బాగానే వచ్చిందనమాట. దీని రివ్యూస్ కింద ఎక్సలెంట్ ఎక్సలెంట్ అని చెప్పి చాలా కామెంట్స్ అయితే ఉంది. అలాగే రేటింగ్ కూడా మంచి రేటింగ్ ఉంది మీషోలో. అండ్ ఇక్కడ చూపిస్తున్న బడ్జెట్కి ఓకే, చాలా బాగుందన్నమాట. సో ట్రై చేయండి డెఫినెట్గా. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే స్టైలిష్గా వేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ కాలేజీ వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. దీని మీద ఏదైనా బ్లాక్ కలర్ జీన్స్ వేర్ చేసుకొని ఇది వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో అండ్ దీని డీటెయిల్స్కి వచ్చేసరికి కొంచెం అక్కడక్కడ ఇలాంటి దారాలుగా ఉన్నాయి. ఓకే, బాగానే ఉందన్నమాట. పెద్దంతగా బాగాలేదు అని చెప్పడానికి ఏమీ నాకు రీజన్ ఏమీ అనిపించలేదు. So front and back printed అనమాట. సో ఇట్లా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ స్క్రీన్లో యాడ్ చేశాను ఒక బ్లూ కలరు జాకెట్ అనమాట. జీన్స్లా ఉంది ఇది జాకెట్, జీన్స్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చిందనమాట. సో బాగా వెయిట్గా ఉందన్నమాట, ఇది వెయిట్ ఎక్కువగా ఉంది. సో ఇట్లా హ్యాండ్స్ వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ లాగా వస్తుంది. అండ్ ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు, అలాగే ఈ ఫ్రంట్లో కూడా బటన్స్ ఉన్నాయి. సో ఇది తెలిసే ఉంటుంది చాలా మందికి. సో ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, నీట్గా క్లాస్గా ఉంటుంది అనమాట. సో ఇది కూడా నాకైతే బాగానే అనిపించింది అనమాట. బెస్ట్గా ట్రై చేయాలి ఎవరైనా అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయొద్దని నేను చెప్పను, ఎందుకంటే బాగుంది ఓవరాల్గా. సో ఇది మీ అందరికీ తెలిసిందే, జీన్స్ వెస్ట్రన్ కోట్ ఇది. సో ఇట్లా వచ్చిందనమాట. ఏదైనా స్లీవ్లెస్ టాప్స్ కానీ అట్లా వేర్ చేసుకోవచ్చు. సో సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అనమాట. So last time M size తీసుకుంటే కొంచెం టైట్గా అనిపించింది, అందుకని ఇప్పుడు ఎల్ సైజ్ తీసుకున్నా. లాస్ట్ టైం తీసుకున్నది బ్లాక్ కలర్, సో ఇది ఇప్పుడు ఈ కలర్ తీసుకున్నా. అయితే క్వాలిటీ బాగా వచ్చింది, నచ్చింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇది తీసుకున్నా అనమాట. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ఇది ట్రై చేయండి, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెస్ట్రన్ టీ షర్ట్ అనమాట ఇది. సో వైట్ కలర్లో అయితే వచ్చింది. సో హుడీ టైప్ వచ్చిందనమాట ఇట్లా. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది బనియన్ మెటీరియల్ ఉంటుంది కదా అదనమాట. సో ఇట్లా ఉంది. ఇక్కడ వరకు హ్యాండ్స్ మనకి ఫుల్ హ్యాండ్ వస్తుంది. అలాగే హుడీ టైప్ అనమాట, మనకి బ్యాక్లో ఇలా వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం ప్రింట్ ఇచ్చాడు ఈ విధంగా, డి సింబల్, అలాగే ఇలాగా ప్రింట్ అనమాట. ఇది చాలా బాగుంది ప్రింట్, వైట్ మీద ఈ ప్రింట్ అనమాట, చాలా బాగుంటుంది వేసుకుంటే. అలాగే బ్యాక్లో ప్లెయిన్ అనమాట. సో ఇది దీని గురించి డీటెయిల్స్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లాక్ జాకెట్ అనమాట. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను కదా, ఇది ఇంకొకటి.
అది జీన్స్ టాప్, ఇది వచ్చేసి నార్మల్గా బ్లాక్ కలర్ టాప్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది, ఇట్లా వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఇది నాకేంటంటే ఈ దారాలు ఎక్కువ వచ్చేసినాయి అనమాట, ఏమేమి దారాలో తెలియట్లేదు. సో షర్ట్ ఇది మొత్తం ఇలాగే దారాలు దారాలుగా ఉంది. ఇంకా నేను ఓపెన్ చేసి చూసినప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయి, తీసేసాను. మరి ఎందుకు ఇట్లా వచ్చిందనేది తెలియదు. ఇలాగా పీసులు పీసులుగా వచ్చిందనమాట. ఇదిగోండి ఇట్లా వచ్చింది. నాకు అదొక్కటే ఏమీ నచ్చలేదనమాట, కొంచెం ఒకలా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. మరి ఇవి వేరే దానివి అంటుకున్నాయో ఏంటని తెలియట్లేదు. సో ఇట్లా పోగులు పోగులుగా వస్తున్నాయి. ఇదిగోండి ఇట్లా వచ్చింది. అయితే ఓవరాల్గా ఫ్యాబ్రిక్ కానీ ఈ బటన్స్ కానీ ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది. సో ఆ దారాలే కొంచెం ఇదిగా అనిపించాయి, మిగతాదంతా ఓకే బాగానే ఉందన్నమాట. సో ఇది నెక్స్ట్ ఇంకా ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్లో ఒక మంచి టీ షర్ట్ అనమాట. ఇక్కడ యాడ్ చేస్తాను. ఇట్లా వచ్చిందనమాట, చాలా క్యూట్గా వచ్చింది. సో ఇది బేబీస్ కని తీసుకున్నాను అనమాట, చిన్న పిల్లలకి, ఎస్ సైజ్ అనమాట ఈ సైజ్ వచ్చేసరికి. సో దీని మీదకి ఏదైనా బ్లాక్ కలర్ జీన్స్తో వేర్ చేసుకుంటే చాలా క్యూట్గా అయితే ఉంటుంది. సో ఇట్లా వచ్చిందనమాట. పెద్దగా దీని గురించి డీటెయిల్స్ అయితే ఏం లేదు. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. అండ్ ఫ్రంట్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా చిన్న బటర్ఫ్లై బోవా ఏంటో తెలియట్లేదు, ఇట్లా ఇచ్చారనమాట. ఇది ప్రింట్. సో ఇక్కడ ఫ్రంట్లో ఏమో రెండు బో లాగా ఇచ్చారనమాట, ఒక రెండు ఇలాగా. సో ఓవరాల్గా టాప్ వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ లాస్ట్గా వచ్చేసి జీన్స్ అనమాట, బ్లాక్ కలర్ జీన్స్. దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. ఇక్కడ బాటమ్, టాప్ టు బాటమ్ వచ్చేసి నార్మల్ ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ బ్లాక్ జీన్స్ ఇది. సో స్క్రీన్లో యాడ్ చేస్తాను అది. సో ఇట్లా ఉందనమాట. సైజ్ వచ్చేసరికి మనకి 28 సైజు, 28 సైజు ఇట్లా వచ్చిందనమాట. స్టిచబుల్, మంచిగా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను చూసిన ప్రైస్కి నాకు ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇక్కడ స్క్రీన్లో యాడ్ చేసిన ఈ వాచెస్ అయితే తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాను, అవి కూడా వచ్చాయి. సో రెండు వాచెస్ అయితే వచ్చాయి, ఇట్లా వచ్చాయన్నమాట. ఇట్లా వచ్చాయన్నమాట బ్లాక్ కలర్లో. ఓకే బాగానే ఉన్నాయి, ఆ ప్రైస్కి బాగానే ఉన్నాయి. ఎవరైనా ఊరికే అట్లా స్టైలిష్గా పెట్టుకోవాలి అనుకుంటే ఆ ప్రైస్కి తీసుకోవచ్చు అనమాట. ఇట్లా ఉంది. అలాగే 2 కాంబో ప్యాక్ ఇది ఇట్లా వచ్చింది అనమాట.
సో చూసారు కదా, ఇందులో మీకు ఏదైనా నచ్చుంటే కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మంచి రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తా. నేను విజయ, బాయ్, టేక్ కేర్.